అనకాపల్లి పట్టణంలోని విజయరామరాజుపేట రైల్వే అండర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్కున్న సేఫ్టీ గ్లడర్ను సోమవారం తెల్లవారుజామున క్వారీ లారీ ఢీకొట్టి సేఫ్టీ గ్లడర్ ధ్వంసమైన ఘటనపై జోనల్ కమిషనర్ చక్రవర్తి సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. విరిగిపోయిన సేఫ్టీ గ్లడర్ తదితర వాటిని రోడ్డుపై నుంచి వాహనదారులకు ఇబ్బంది లేకుండా తొలగించేలా చర్యలు తీసుకున్నారు. క్వారీ లారీల వల్ల నిత్యం ప్రమాదాలకు గురికాకుండా ప్రజల ప్రాణానికి ముప్పు జరగకుండా తగు చర్యలు తీసుకుంటామని ఉన్నత స్థాయి అధికారులకు ఈ రైల్వే అండర్ పాస్ దగ్గర జరుగుతున్న ప్రమాదాలపై చర్యలు తీసుకుంటామన్నారు. అదే సమయంలో అక్కడికి వచ్చిన రైల్వే అధికారులతో కమిషనర్ మాట్లాడుతూ ఈ మధ్య కాలంలోనే ఇది రెండో ప్రమాదమని, అదృష్టవశాత్తు ఎటువంటి నష్టం జరగలేదని, భవిష్యత్తులో ఇలా జరగకుండా ఉండాలంటే గుండాల జంక్షన్ వద్ద సేఫ్టీ గ్లడర్ ఏర్పాటు చేయాలని, అందుకే రైల్వే అధికారులు R&B అధికారులు సహకరించాలని జోనల్ కమిషనర్ చక్రవర్తి చర్చించారు. ఇదే విషయంపై జిల్లా కలెక్టర్తో కూడా మాట్లాడతానని, అన్ని శాఖల సమన్వయంతో సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని అనకాపల్లి జోనల్ కమిషనర్ చక్రవర్తి మీడియాకు తెలిపారు.
బ్రేకింగ్ ఏపీ పవర్ వచ్చింది, ఇంకా తిరగలేదు ఇంకా. సరే అయితే పెడతాను పెడతాను.
ఆఫ్ చేయాలి మొత్తం అంతా.
సార్ అయితే
ఏంటి మరి ఇలా చూడండి, చాలా ఇబ్బందిగా పెట్టారు. కార్పొరేటర్ గారు అంటున్నారు.
అదే సార్, ట్రాఫిక్ మనకి లాస్ట్ టైం ఇష్యూ జరిగింది సార్.
ఇష్యూ జరిగింది.
జరిగినప్పుడు అంటే కొన్నాళ్ళు అంతా డైవర్ట్ చేశారు.
ఓకే.
ట్రాఫిక్ రావట్లేదు. మళ్ళీ ఈ మధ్యలో వచ్చినట్టు ట్రాఫిక్
ఫ్లైఓవర్ పడింది కానీ అంటే అలా కాదండి, ఇప్పుడు అలా కాదు, అలాగే 10 మనుషులు పడిపోతే ఎంత ప్రాబ్లం
సార్. ఓవర్ డైవర్షన్ వెహికల్ అంటే ఉండాలి.
అదే వాళ్ళకే మరి ఎలా కంట్రోల్ చేయాలంటున్నారు. వాళ్ళకి లైసెన్స్ ఇలా ఉంది, లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి.
ఇది కంట్రోల్ చేయాలంటే మెయిన్ గుండాల దగ్గర మనం ఈ టైప్ ఆఫ్ సెక్యూరిటీ అక్కడ ఇస్తే అక్కడే కంట్రోల్ అయిపోద్ది, ఇక్కడి వరకు రాదు.
ఫస్ట్ దగ్గర కంట్రోల్ అవుతుంది. అవునవును.
అందుకని గుండాల దగ్గర ఏమని ఇంతకు ముందు కూడా మేము చెప్పాం, అక్కడే ఏదో జరుగుతుంది.
అనుకోండి, ఇప్పుడు నాది కాదు, నేను ఎందుకు వచ్చానంటే ప్రజల కోసం రావాలి.
అలాగే సార్, అలాగే అలాగే.
చేయాలంటే వాళ్ళు టేకప్ చేయాలి.
నేను మున్సిపల్ కమిషనర్ నేనే కదండి, అందువల్ల చెప్తున్నానండి.
ఎస్ ఎస్, అదే మీరు మీరు చేయాలంటే I mean
మీరేం లెటర్ మాకు పెట్టండి, లెటర్ పెట్టండి. ఇలాగా దీని మీద దీని దాని ముందు పెట్టమంటే ఇక్కడే పెట్టిస్తాం, మేము పెట్టిస్తాం కదా. అది యాక్చువల్ ఆర్ఎన్బి వద్ద పెట్టించాలా, మేము పెట్టి చేసి చేయకపోతే చాలా ప్రాబ్లం అయిపోతుంది. 5 గంటలకు వచ్చి ఇక్కడ ఎంతమంది పాపం చూడండి ఏడి గారు.
మొన్న అయితే ట్రాక్ గుద్దిందండి, అదైతే చాలా ఘోరం.
ఇప్పుడు ఒకటి సార్, మనం మేలుకోవచ్చు సార్. ఏమైనా ప్రాబ్లం అయితే అసలు మొత్తం బండి ఆగిపోతుంది. అది జరిగింది విశ్వాసం సార్, జరిగింది అది.
చెప్పండి, ఈ విషయం చెప్తే నేనే కలెక్టర్ గారికి రాస్తాను.
ఇప్పుడు అదే సార్, అంటే
అది
పెట్టండి సార్, కలెక్టర్ గారు కూడా చెప్పాము, దీన్ని గుండాల దగ్గర వేయాలి.
ఫస్ట్ మనం చేయాల్సింది ట్రాఫిక్ డైవర్ట్ చేయాలి సార్. ట్రాఫిక్ డైవర్ట్ ఈయన సలహా చేసింది, అతను 5 కేజీ పెట్టుకోవాలి, 5 కేజీ సార్, 5 కేజీ పెట్టుకోవాలి.
ట్రాఫిక్ డైవర్ట్ చేయాలా?
సో మీరు అక్కడ అంటే బయటికి తర్వాత జనం వచ్చారు సార్, ఇక్కడ పెట్టాము, అది చూసారు, మాకు ఇబ్బంది కాబట్టి ఇక్కడ
అంటే స్పీడ్ బ్రేకర్ అయితే not issue లేదు. స్పీడ్ బ్రేకర్ వచ్చాడు వెళ్ళిపోతే వెళ్ళిపోవాల్సిన ఎలాగ వెళ్ళిపోతున్నాడు.
అంటే కంట్రోల్ అవుతారు లేగలేదు.
ఆ కంట్రోల్ అయినా ఎలా
దాని వెనక పోతుంది ఆటోమేటిక్గా. ఎండాకాలంలో రబ్బర్కి రోడ్డుకి పడదు, హీట్ ఎక్కితే కరిగిపోతుంది. మీ దగ్గర చూశాను నేను. మీరు అంగుళం మేకు ఏం కాస్తుంది 70 టన్నుల లారీ మీద? మీరు వేసే మేకు లేదు, లేదో పరండి. రోడ్డు గుండాల దగ్గర మీరు పెట్టినట్టయితే డెఫినెట్గా ఇటువంటి ప్రమాదాలు కంట్రోల్ అయిపోతాయి.
కంట్రోల్ అయిపోతుంది సార్.
గుండాల దగ్గర
ఇది కాకుండా గుండాల జంక్షన్ ఉందండి, అలాగ వెళ్ళిపోవడానికి అలా ఉంది కదా.
వాడికి అలా వెళ్ళిపోవడం ఇక్కడే డిస్టెన్స్ దగ్గరే,
ఎందుకంటే ఎంత దూరం అండి?
ఇదిగోండి, అది హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది,
అది అక్కడ ఓకే, అక్కడ
అక్కడ మీకు హాని
అయిపోతుంది.
మెయిన్ లారీని రాకూడదండి అసలు డ్రైవింగ్
అందుకనే గుండాల పెట్టాలంటారు కదా.
అదే మాట్లాడారు. అది కంట్రోల్ చేయాల్సిన ట్రాఫిక్ పోలీసులు, సివిల్ పోలీసులు చెప్తున్నాను. మేమేంటంటే మేము వచ్చే ముందు హైట్ ఎక్కువ హైట్ పెడతాము, అది వచ్చి ముందు కారణం అది.